జై జనగామ. జనగాంలో ఒక ఉద్యమం ఉద్యమం చేయబట్టి రెండు నెలలు అవుతుంది, రెండు మూడు నెలలకు ఎక్కువనే అవుతుంది. ఇంతవరకు ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇక్కడ ఎటువంటి ఎటువంటి పరిష్కారం కోసం ఇక్కడికి వచ్చి ఒక్క రోజు కూడా మాట్లాడింది లేదు. ఎందుకు మరి ఇట్లా, ఎందుకు ఇంత నిర్లక్ష్యం? మీకు చేత కాదని ఒక మాట చెప్పరి, మేమే ఊరు ఊరు భిక్షాటన చేసి బ్రిడ్జ్ చేసుకుంటాం. ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు ఉద్యమం చేయాలి? ప్రతి ఉద్యమం ప్రతి ఏ ఏది చేసినా ఏది కొట్లాడినా ఉద్యమంతో జనగాంలో ఏదైనా సాధించగలుగుతున్నాం. అది మీకు కూడా తెలుసు. ఇంకా ఈ సిగ్గు లేకుండా ఇవి ఎందుకుంటారు ఈ రాజకీయ నాయకులు? కాదని చెప్పరి. ప్రతి ఊరు జనగాంలో ఎన్ని నియోజకవర్గాలు ఎన్ని ఎన్ని ఊర్లు ఉన్నాయో ఆ ఊరు నుంచి భిక్షాటన చేసి ఈ బ్రిడ్జ్ చేసుకుంటాం. ఒక ప్రాణం ఇప్పటికీ ఒక రెండు మూడు ప్రాణాలు పోయినాయి. ఇంకెన్ని ప్రాణాలు పోవాలి మీకోసం? ఓట్ల కోసం అయితే ఇంటింటికి వచ్చి ఓట్లు అడుగుతారు. మరి ఒక ప్రాణం పోక ప్రాణం పోక ముందుకు వచ్చి మరి చేయడానికి ఎందుకు మీకు? ఇప్పటికైనా దీన్ని తొందరగా నిర్మించండి, నిర్మించండి. మీరు పూర్తి చేయండి. పూర్తి చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. లేకపోతే ఉద్యమం మాకు ఉద్యమాలు కొత్త కాదు, మాకు చేయడం ఏదైనా కొత్త కాదు. ప్రతిదీ పోరాడుతూనే ఉంటాం. మాకు పోరాడడం పోరాడి సాధించే వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
పోలీసులు కానీ అధికారులు కానీ ఇట్లా వచ్చే వాహనాలు గ్రామంలో నుండి పంపిస్తున్నారు. అక్కడ కూడా చిన్న బ్రిడ్జ్ ఉంది, ఇట్లా ఆ బ్రిడ్జ్ కూడా డ్యామేజ్ అయిపోయింది. అది డ్యామేజ్ అయిందని చెప్పి తరిగొప్పులకు పోయే బస్సులు పోతలేవు. జనగాం నుండి తరిగొప్పులకు పోయేటోళ్ళు అందరూ ఆటోలల్లో, జీపులల్లో, లారీలల్లో, కార్లలో పోతున్నారు. అసలు ఇది ఎంత సిగ్గుచేటంటే ఒక ఆర్టీసీ బస్సు ఒక ఇరవై ఊర్లకు పోయే ఆర్టీసీ బస్సు నాన్మేట, తరిగొప్పుల, ఈ హనుమంతపూర్, వడ్లకొండ, హుస్నాబాద్ పోయే బస్సులన్నీ ఒక బస్సు సర్వీస్ అయిపోయింది. మీకేమైనా సిగ్గు శరం ఉందని నేను అందరినీ ప్రశ్నిస్తున్నా. ఇప్పటికన్నా బస్సు సౌకర్యం అందరికి ప్రజలకు అందాలి, రవాణా సౌకర్యం అందాలి. ఎందుకంటే అందరు పన్నులు కడుతున్నారు, అట్లా అందరం ఓట్లు వేసినాం. మీకు చేత కాకుండా మీరు రాజీనామా చేయండి. అధికారులు కూడా మీరు ఇక్కడికే ట్రాన్స్ఫర్ పెట్టుకోండి కలెక్టర్ గారు కూడా అందరు కూడా నేను చెప్తున్నా, హెచ్చరిస్తున్నా.
జై జనగామ.
జై జనగామ.
జనగామ జిల్లాలో ప్రజల దుస్థితి ఎంత దారుణంగా తయారైందంటే ప్రతిసారి చెప్తూనే ఉన్నాం, జనగామలో ఏ సమస్య అయినా సరే ఇక్కడున్న ప్రజాప్రతినిధులు పట్టించుకోరు, ఇక్కడున్న అధికారులు పట్టించుకోరు, ప్రజలే రోడ్డు మీదకి వచ్చి కొట్లాడాలి అని దాదాపు పది సంవత్సరాల నుండి ఈ మాట చెప్తున్నా కానీ ఇక్కడున్న నాయకులకు ఇక్కడున్న అధికారులకు సిగ్గైతే వస్తలేదు. ఒక్కసారి ఆలోచించాలి. ఒక కలెక్టర్ గారు, మీరు ఒక ఐఏఎస్ అయ్యుండి మీ ఐఏఎస్ ఉన్న అధికారం ఒక బ్రిడ్జి నిర్మాణం చేయలేకపోతుందా?
ఒక వ్యక్తి ప్రాణం, ఇన్ని ఇన్ని వేల మంది ప్రజలు ప్రతిరోజు ఇంత ఇబ్బంది పడుతుంటే మీకు ఆ కోటి రూపాయల టెండరు మీరు ఇయ్యలేక ఇంతమంది ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఆ సంవత్సరాల తరబడి ఇబ్బంది పడుతున్నా మీరు ఒక ఐఏఎస్ అయ్యుండి కూడా మీరు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం మరి ఏంటో మాకు అర్థం అవ్వట్లేదు. అంటే జనగామకు వచ్చిన అధికారుల తీరు అలా ఉంటుందా, లేకుంటే మరి మీరు అలా చేస్తున్నారో మాకు అర్థం అవ్వట్లేదు. అరే అక్కడ ప్రాణాలు పోతున్నాయి. ఇంతకు ముందుకే ఒకసారి ఏకశిల బిఎడ్ కాలేజ్ ముందట ఇదే కల్వర్టు కట్టబోతుంటే ఆ కల్వర్టు దగ్గర నిర్మాణ పనులు లేట్ అయ్యి ఒక వ్యక్తి చనిపోయాడు. ఇక్కడ కూడా మొన్న ఒక కారు కింద దీంట్లో పడి ఆల్మోస్ట్ ఆరుగురు చనిపోయేంత పని అయింది. ప్రతిరోజు మీరు కొన్ని వేల మంది జనగామ హుస్నాబాద్ రోడ్డు మీద ఎన్నో మంది ప్రయాణం చేస్తుంటారు. ఎంతోమంది ప్రయాణం ఎంత నరకం చూస్తున్నారంటే ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ బ్రిడ్జ్ తెగిందని చెప్పేసి మీరు ఊర్లో నుండి పంపిస్తున్నారు. ఊర్లో నుండి పంపిస్తా అంటే ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర ప్రమాదం జరగదు కదా అని చెప్పేసి అనుకుంటున్నారేమో. కానీ ఇక్కడ నుండి వచ్చే హెవీ వెహికల్స్ కావచ్చు, వచ్చే పెద్ద పెద్ద అంటే కార్లు కావచ్చు, అన్నీ కూడా విలేజ్ నుండి వెళ్తుంటే అక్కడ చిన్నపిల్లలు వెళ్తుంటారు, ముసలి వాళ్ళు వెళ్తుంటారు. వాళ్ళకి గనక ఏమన్నా అయితే అంటే మీరు మీ నిర్లక్ష్యానికి ప్రజలు బలి కావాలి, గ్రామస్తులు బలి కావాలి, కానీ మీరు మాత్రం పని చేయరా? ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు సర్పంచ్ నుండి మొదలు పెట్టుకుంటే మంత్రి దాకా, ముఖ్యమంత్రి దాకా మీరు ఎందుకు గెలిచిర్రో మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీరు ప్రజల ఓట్లతోని ఎందుకు గెలిచారు మీరు? అంటే ప్రజలు ఇబ్బంది పడుతుంటే మీరు చూడ్డానికా? ప్రజలు ఇబ్బంది పడుతుంటే మీరు దాచుకోవడానికా? మీరు పారిపోవడానికా? అరే ప్రజలు ఇంత ఘోరంగా ఇన్ని సంవత్సరాలుగా ఒక చిన్న బ్రిడ్జ్ కోసం కొన్ని నెలలు నెలలు నిరాహార దీక్షలు, ఎన్నో వందల సార్లు రాస్తారోకోలు, ఇంత చేయాలన్నా ఒక చిన్న పని చేయాలి, ప్రజలకు ఒక చిన్న బ్రిడ్జ్ నిర్మాణం జరగక ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ప్రాణాలు పోయే పరిస్థితి ఉందని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి మీ దగ్గరకు వచ్చి అధికారుల దగ్గరకు వచ్చి ఇన్నిసార్లు మొత్తుకుంటున్నారు. దయచేసి మేము మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మాకు ఈ పని చేసి పెట్టండి, మా ప్రాణాలు పోయేటట్టున్నాయని చెప్పేసి అంత ఘోరంగా బతిమ బతిమలాడుతున్నారు, గొడవలు పెడుతున్నారు, ఇంత ఎజిటేషన్ చేస్తున్నారు, ఉద్యమాలు పోరాటాలు ఇన్ని జరుగుతున్నా కానీ మీకు మాత్రం చలనం లేదు. మరి ఇక్కడున్న ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు? మీరు మీరు వెంటనే ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, ఇక్కడున్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, పార్టీ అధ్యక్షులు అందరు రండి ఇక్కడికి వచ్చి ఈ చిన్న సమస్యను మీరు ఎందుకు పరిష్కరించలేకపోతారు ఆలోచించండి. ఇంకా వర్షాలు కనుక ఎక్కువైతే జనగామ ప్రజాప్రతినిధులు మీరు జనగామకు గొప్ప గొప్ప పరిశ్రమలో గొప్ప గొప్ప స్కీమ్లో తేకుంటామాయి. మీరు ఉన్న పని చక్కగా చేయండి చాలు. ఈ ఉన్న పని చక్కగా చేయడానికి కనీసం మేము ఇది కూడా అడుగుతున్నాం, మీరు గెలవడానికి ఎన్నో వందల కోట్లు ఖర్చు పెట్టారు కదా, ఆ వందల కోట్లలో ఈ ఒక్క కోటి రూపాయలు ఇవ్వండి, మీ సొంత పైసలు ఇచ్చైనా చేయించండి, గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకోండి. మీరు ఆయంత కూడా ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడుతుంటే మీరు ఆయంత కూడా చేయలేరా? మీరు ప్రజాప్రతినిధులుగా మేము ఇంతమంది ప్రజలకు సేవ చేస్తున్నాం, ఇంత అది చేస్తున్నాం అంటున్నారు, మరి ఒక ప్రాణం పోతే ఆ ప్రాణం తీసుకొస్తారా మీరు?
మేమైతే జనగామ ప్రజలుగా మేము విసిగిపోతున్నాం. ప్రతి చిన్న పనికి సిటీ స్కాన్ కావాలన్నా పోరాటం చేయాలి, ఆఖరికి జనగామలో మొక్కలు పెంచాలంటే పోరాటం చేయాలి, జనగామలో తట్టెడు మట్టి తీయాలంటే పోరాటం చేయాలి, జనగామలో ఒక చిన్న వసతి కల్పించాలంటే పోరాటం చేయాలి. ఏ చిన్న పనికి అదే. ఇప్పుడు స్టార్ట్ చేసిన పని స్టార్ట్ చేసిన పనిని క్లోజ్ చేయడానికి, దాన్ని ముగించడానికి మీకు మీకు సాధనైతే లేదంటే మీరు ఎంత అసమర్థులు. జనగామ ప్రజాప్రతినిధులు మీరు అసమర్థులమని ప్రకటించండి. మేము జనగామ ప్రజలమే రూపాయి రూపాయి చందా వేసుకొని ఈ బ్రిడ్జి కట్టుకుంటాం. చెప్పండి, ఇక్కడ ఉన్న మా మీ ఓట్లతోని గెలిచాము కానీ మాకు సాధనైతే లేదు, మాకు దమ్ము లేదు, మాకు ఈ బ్రిడ్జి కట్టే కోటి రూపాయల ఫండు మేము గవర్నమెంట్ నుండి తీసుకొచ్చే దమ్ము లేదని ఇక్కడ ఉన్న పార్టీ నాయకులు చెప్పాలి, ప్రజాప్రతినిధులు చెప్తే మీకు దమ్ము లేదని మీరు ప్రకటించండి. మేము జనగామ ప్రజలు ఎన్నో సాధించారు, జనగామ ప్రజలు పోరాటం ఎన్నో చేసిర్రు. ఇప్పుడు ఈ బ్రిడ్జి కూడా మేము కట్టుకుంటాం. ఇదే కనుక ఈ నిర్లక్ష్యం కనుక వహిస్తే మేము ఖచ్చితంగా మీరు చేత కాని నాయకులు, మీరు ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా సరే మీకు చేత కాదని మేమే ప్రకటిస్తాం. జనగామలో ఫ్లెక్సీలు కడతాం చేతగాని ప్రజాప్రతినిధులని. మీరు చేత కాకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టుడు, మీకు చేత కాకుంటే రాజీనామా అయినా చేయండి. సబ్డేగా రాజీనామా చేస్తే మాకు పనిచేసే నాయకులైనా వస్తారేమో. ఎన్నిసార్లు మేము చూడాలి, ఇంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నా మీరు పట్టించుకుంటలేరు. ఆఖరికి ఒకటే మాట చెప్తున్నాం, మీరు నెల రోజుల్లో గనక ఈ పని గనక ముగించలేదు, దీని మీద కార్యాచరణ ప్రారంభం కాలేదు అంటే మాత్రం ఖచ్చితంగా జనగామలో ఉన్న ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, అందరికీ, మంత్రులకు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చాద కాదని మేమే ఫ్లెక్సీలు కట్టి వాళ్ళకి చాదనైతే లేదు, దమ్ము లేని నాయకులు మన జనగామకు ఉన్నారని మేము ప్రజలకు చెప్పి ప్రజలమే బ్రిడ్జి కట్టుకుంటామని చెప్పేసి మేము ప్రకటిస్తామని తెలియజేసుకుంటూ, వెంటనే కలెక్టర్ గారైనా సరే, మీరు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు అందరూ మీరు ఒక్కసారి ఇమీడియట్గా, ఇంత వర్షాలు పడుతున్నాయి, ఇంకా ప్రమాదకరంగా ఉంది పరిస్థితి, మీరు వెంటనే దీని మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని దీని మీద ఇమీడియట్గా ఈ బ్రిడ్జ్ పూర్తి అయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ జై జనగామ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.